ఆశ్రమమును అతను వారు నా ఊహ కందరి రీతిలో భక్ష భక్ష్య పానీయములతో విందు చేయుటేమి దైవదత్తముకు సురభీయను ధేనువు వల్ల సమకూర్చగలిగింది అని తెలుపుతయ్యే నేను ఆ దేనువుని అపేక్షించగా అంటూ తిరస్కరించుటేమి నేను నా బల సంపత్తితో ఆ ధేరువుని కైవసము చేసు అది తన నుండి వేలకు వేల సైన్యములు సృష్టించి నన్ను నా సైన్యమును నిర్వీర్యముగా ఉంచి తన యజమానికడుగుయ్యేగుట ఏమి తన చెడి కొనదీరి అంతయు నాకు పరాభవుగను అవమానకర్మలు జరిగిన సంఘటనల మనస్సుకు తోచుతున్నదే నేనేమి చేయబలే దారి రేపటి నుంచి నా ప్రజా సమక్షమున టీవీగా గర్వముగా శరనెత్తి మాట్లాడట అవకాశం లేని ఈ అవమానం వశిష్ఠ మహర్షి ఆశ్రమమున కౌశికలు జరిగిన అవమానము ప్రజల నోట కథల కథలుగా వినిపించకుండా వారి చూపులు నన్ను ప్రశ్నించకుండా పరాఘోషం జరిత పరితాపాజ్ఞి ప్రళయకాల చీరాజ్ అయినా హృదయం గహించుతున్నదే దండ మరుట ఎట్లు ఏమి చేయదా ఏది దారి ఏమది ఇన్ని సంవత్సరములు నిండి నవరత్వమైమైన కెమ్మెరితమై మంత్రి సామంత దండనాయక పురప్రముఖ శాసనాధికారమై వంశ పారంగా మదీయ అధికారైభవ ప్రాభవ సంకేతమై నిలిచిన ఈ కిరీటము శిరోభారమై తోచుతున్నదే వజ్ర వైఢూర్య గోమేదిక పుష్యరాగ కుట్టిమైన కేయూరములు హస్తకంకణములు హారవల్లు కటివలయములు కాల సర్పములైపోతున్నరే హాసములు పరిహాసములు అభ్యర్థనలు ఆత్మీయ వచనములు ఏలము ఆహారములు మణిమయ తేజో ప్రకాశితమై పరిహసించి పరిహరించు నా కర్ణకుండములు భాండముల వలె తోచుతున్నవి ఓయి రాజముద్రిక నీవు అది యంకస్థానమును ఆక్రమించి ఉండటం వలన కదా నాకీ అధికారము అహంకారము సువిశాల కన్యాకుబ్జ మహాసామ్రాజ్య శాసనాధికారము కాని ారమై తోచుతున్నది అహంకారణమైన ఈ అలంకారములన్నింటినీ చదించదా శాంతి లభించునేము అహంకారణమైన ఈ అలంకారాభములన్నింటినీ చదించదా శాంతి లభించునేము శాంతి లభించునేము భరణములన్నింటి నువ్వు త్యజించిన నువ్వు శాంతి లభించుకున్నదేమి శాంతి లభించుకున్నదేమి ఏమది శీతల గంధమా శాంతి లభించులేదే దేహమున మంటలు అధిక మొగుచున్నవే నాకు ఒక విషయం అవగతమొగుచున్నది నా ఈ పరాహోమను గల కారణములు అవగత ఆ ధేనువు కావలెను అన్న కోరిక ప్రధాన కారణం ఆ దానిని సంగ్రహించు యత్నముల పెళ్ళు క్రోధము రెండవ కారణం హరించవలనన్న మూడవ కారణం లిప్త కాలమున స్వర్గ సంపదులు తొందరపాటులో సంపాదించవలనన్న మోహము రాజులు బలవంతుడను సైన్య సంపద కలవాడ అధికారం మదము ఐదవ కారణం మూసుకొని కూర్చుండు ఆ వశిష్ఠుడు జగతిచే గౌరవింపబడుతున్నాడే అన్న మత్సరము ఆరవ కారణం అర్థమైనది బాగుగా అర్థమైనది అరిషడ్ వర్గములను జయించి వాడే కార్యసాధకుడు ఉత్కృష్టుడు మహోన్నతుడు అకాల వాయు విజృంభణము ఏమీ అకాల వాయు విజృంభణము ఏమీ అకాల వాయు విజృంభణను అప్రయత్న అవమానముల సుడులు తిరుగుతున్నదే ఏమి అకాల వాయు విజృంభము అప్రయత్న అవమానముల సుడులు తిరుగుతున్నది కాషాయ ఇది ఇదేనా నా తదుపరి జీవితము ఏమది అత్యంత ప్రశాంతత చేకూర్చున్నది అమితానందము కలిగించు ఈ కాషాయ వస్త్రధారణ మనస్సుకు మెక్తిని శాంతత చేకూర్చుతున్నది దైవ సంకల్పము ఎట్లున్నదో నా తదుపరి జీవన విధుల సాగులో నా దైవ సంకల్పం ఎట్లున్నదో ఆ విధాత నా నుదుటిన ఏమి లిఖీయించను అర్థమైనది శాత్రవ వర్గ నాశనమున శాంతిని కూర్చుడు బ్రహ్మతేజమే రాత్రిది కాచు ధర్మతేజమని అర్థమవుతున్నది దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం నేను నువ్వు ఆ బ్రహ్మదేవులు తపమాచరించి బ్రహ్మర్షి నాయనం కాదు